రామలక్ష్మి స్టేజ్ మీద డ్యాన్స్ ఇరగదీస్తూ ఉంటుంది. అది చూసిన ప్రభాస్ ఫ్రెండ్ శ్రీకాంత్, రామలక్ష్మికి ఎనర్జీ లెవెల్స్ ఎక్కువే, డ్యాన్స్ చూడు ఏం చేస్తోందో, అసలు నాన్ స్టాప్గా అసలు ఆపనే ఆపడం లేదు అని శ్రీకాంత్ అంటాడు. రే అది ఎనర్జీ డ్రింక్ తాగి అలా గెంతులు వేయటం లేదురా, అది డ్రగ్ కలిసిన డ్రింక్ తాగింది. అది తాగిన ఎవరైనా కూడా తాబేలైనా సరే డిస్కో డ్యాన్స్ చేయాల్సిందే. రామలక్ష్మి ఆ డ్రగ్ కలిగిన ఆ కూల్ డ్రింక్ తాగింది కాబట్టి అలా డ్యాన్స్ చేస్తోంది అని ప్రభాస్ చెప్తాడు. అలా డ్యాన్స్ చేసి చేసి రామలక్ష్మి స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది. దాంతో శౌర్య పరుగులు పెడుతూ రామా రామా ఏమైంది అని రామలక్ష్మిని గదిలోకి తీసుకువెళ్ళి పడుకోబెట్టి ఉంటాడు. తర్వాత మళ్ళీ పార్టీలోకి వచ్చి వాళ్ళ నాన్న రవీంద్ర ప్రమీలతో, అయ్యో రామలక్ష్మి ఎందుకు ఇలా పడిపోయిందో అర్థం కావటం లేదు, స్ట్రెయిన్ అయినట్లు ఉంది అని మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే అక్కడికి పోలీసులు వస్తారు. ఇన్స్పెక్టర్ ఏంటి మీరు ఎలా వచ్చారు అని శౌర్య రవీంద్ర ప్రశ్నిస్తూ ఉంటారు. మీ పార్టీలో డ్రగ్స్ వాడకం చాలా జోరుగా జరుగుతోందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు, మేము ఎలాంటి డ్రగ్స్ యూస్ చేయటం లేదు అని శౌర్య చెప్తాడు. ఇంతకీ రామలక్ష్మి ఎక్కడ ఉంది అని ఇన్స్పెక్టర్ అడగటంతో రండి చూపిస్తానని గదిలోకి తీసుకువెళ్ళగానే అక్కడ రామలక్ష్మి నిద్రపోతూ ఉంటే పక్కనే డ్రగ్స్ ప్యాకెట్, రామలక్ష్మి ముక్కు దగ్గర డ్రగ్స్ పౌడరు ఉంటుంది. దాంతో అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. లేపండి ముందు తనని లేపండి అని ఇన్స్పెక్టర్ అనడంతో రామా రామా లే అని శౌర్య లేపుతూ ఉంటారు. ఈ లోపలే పోలీసులు రామలక్ష్మి పక్కన ఉన్న డ్రగ్స్ పౌడర్ ప్యాకెట్ని చేతిలోకి తీసుకుంటారు. మేము రామలక్ష్మిని అరెస్ట్ చేస్తున్నాం అని ఇన్స్పెక్టర్ చెప్పడంతో శౌర్య సార్ ఎందుకు నన్ను అరెస్ట్ చేస్తున్నారు అని రామలక్ష్మి చాలా షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటుంది. ఎస్, నేను అనుకున్న దాని ప్రకారం నా ప్లాన్ సక్సెస్ అయిపోయింది అని అస్మిత చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. మరి రామాని అరెస్ట్ చేస్తే శౌర్య ఎలా కాపాడుకుంటాడు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.